ఎన్నికలు అయ్యాలా కేటీఆర్ అన్నా కేసీఆర్ అన్నా ప్రపంచమంతా ఒక చరిత్ర సృష్టించారు మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక చరిత్ర ఇలా ఎన్ని ఎన్ని కంపెనీలు తెచ్చిండు మన కేటీఆర్ సారు ఐటీ కంపెనీలు అంతా అయ్యాలా కొంత ఐటీ పూపులు అంతా కూడా పోసిపోయారు కేటీఆర్ లేదు మేము చూడలేకపోతున్నాం హైదరాబాద్ అంటున్నారు తప్పకుండా అన్నా మళ్ళా నువ్వు రాబోయే రోజులల్లా ఉన్నా ఇలా మళ్ళా శపథం చేస్తున్నానా

ఒక పాల బుక్ మంత్రి చేస్తా నువ్వు నేను సోషల్ మీడియాలో ఇంత ఫేమస్ అయినా అంటే నీకే అన్న నిన్నప్పుడు ఈ జన్మల కాదు మళ్ళా జన్మల జన్మల ఉంటా కాబట్టి మన రామన్న చుట్టి మనిషి ఐటీ మినిస్టర్ దేశంలో లేడు ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఎక్కడ కూడా లేడు మన కేసీఆర్ లాంటి సీఎం మనకు దొరకడం పేదల పెళ్లిని అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసేడు మన సీఎం కేసీఆర్ గారు ఐటీ పీపుల్స్ అందరు కూడా మన పెద్దన్న ఐటీ పరిశ్రమలకే మన పెద్దన్న అంటే మన కేటీఆర్ సారు కాబట్టి మనం మళ్ళా గట్టిగా పనిచేయాలి కార్గిల్ యుద్ధంలో ఒక సైనికులకు పనిచేసేటట్టు పనిచేయాలి ఈ పదిహేను దినాలు మనం నిద్రపోవద్దు మన రాజుని లక్ష్మారెడ్డిని భారీ ప్రజాంతో గెలిపించుకొని మనం కూడా పెద్ద ఎత్తున రావాలి మీరు రోజు రాగిడి లక్ష్మారెడ్డి స్టేటస్ ఉండాలి మీ ఫోన్లలో రోజు ఆయన కోసం పెట్టాలి ఆయన ఆయన తుమ్మినా దగ్గినా కుసున్న నడిసిన ఆయన పెట్టాలి ఆయనది కాబట్టి దయచేసి పదిహేను దినాలు మీరు నిద్రపోతున్నారు ఆయన మీరు ఫేమస్ అవుతారు నేను ఫేమస్ అవుతా రాగిడి లక్ష్మారెడ్డి గెలుస్తాడు మన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వస్తుంది ఇప్పుడు వాళ్ళు చూస్తున్నాం కాంగ్రెస్ అభ్యర్థి వేళ మీ పసరే లేవు మన బీజేపీ అభ్యర్థి ఆ ఐటర్ రాజేందర్ దమ్మే మూడు మూడు జాలాల్లో ఓడిపోయచ్చు దక్కాలు తిని దక్కలు తిని ఓడిపోయి ఓడిపోయచ్చు ఇంత మట్టికైన మంత్రి అయిన కూడా మన కేసీఆర్ పుణ్యాన్ని ఇరవై ఏళ్ళు మన కేసీఆర్కే మోసం చేసిపోయి మన కేసీఆర్నే చేస్తాం కేసీఆర్ని మోసం చేసిన వాడు ఎవడు బయటవాడాడో బాగుపడాడో కాబట్టి తప్పకుండా మనకు మంచి సీఎం వస్తాడు రాబోయే రోజులల్లో కొద్ది రోజులలోనే మన కేటీఆర్ సీఎం అవుతాడు మనం అందరం కూడా కంకణం కట్టుకొని పెద్ద ఎత్తున మీ అందరి కూడా దండం పెడతా ఈ పదిహేను దినాలు కష్టపడుండి ఉన్న సర్వేలు అన్ని మనకే చెప్తున్నాయి మనం ఎనిమిది నుంచి పది సీట్లు గెలుస్తున్నాము మన కేసీఆర్ గారు టీవీ లైన్ మీటింగ్ పెట్టించండి ప్రజల బస్సు యాత్ర పెట్టించండి మొత్తం మన గ్రా పెరుగుతూ ఉంది పెరుగుతా ఉంది పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉంది పెరుగుతా ఉంది ఇదే గ్రా పదిహేను దినాలల్లా స్వీప్ చేసి పడేస్తాం పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు మరణింది కరువు వచ్చింది కాంగ్రెస్ నీళ్లు బాధింది కాంగ్రెస్ వచ్చింది కరెంట్ బంద్ అయిపోయింది కాంగ్రెస్ వచ్చింది పిన్సిల్ బంద్ అయిపోయింది వాళ్ళ శాస్త్రం ఉంది కానీ మూడు శాస్త్రం ఇప్పుడు చెప్పవచ్చు అది బాగలేదు అది కాబట్టి మీరందరూ కూడా గట్టిగా ప్రయత్నం చేసి మన పార్టీని మన లక్ష్మణుడు గెలిపించాలని బీఆర్ఎస్ పార్టీని గెలిపియాలని కోరుతున్నా జై తెలంగాణ జై కేటీఆర్ పెద్దలు గౌరవీయులు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మనందరి ప్రియతమ నాయకులు ఈనాటి ముఖ్య అతిథి అన్న కేటీ రామారావుల గారు మాట్లాడితే విజ్ఞప్తి చేస్తూ ముఖ్యంగా మిత్రుల ఇక్కడ వీడియో ప్లే చేస్తారు స్క్రీన్లకు ఎదురుగా ఎవరు ఉండొద్దు స్క్రీన్లకు ఎదురుగా ఎవరు ఉండొద్దు వీడియో ప్లే చేస్తారు ప్లీజ్ హర్షాలు కూడా